Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము మూడో వచనము మరియు నాలుగో వచనం. పౌలు అతన్ని చూస్తున్నప్పుడు పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చోండి, ధర్మశాస్త్రమునకు విరోధముగా నన్ను కొట్టును ఆజ్ఞాపించున్నావా నేను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. Maranatha, shalom, praise the Lord, hallelujah. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, నో డౌట్, అందులో ఎటువంటి సందేహం లేదు. యెహోవా దేవుడు అనగా మనం ఆరాధించేటువంటి, మనం సేవించేటువంటి దేవుడు మన కోసం మనల్ని బ్రతికించాలని, మనల్ని సాక్షులుగా నిలబెట్టాలని మన కోసం ఏర్పాటు చేసిన రోజు ఇది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మంచి రోజు. దీన్ని చెడ్డ రోజు అని ముద్ర వేయడం లేదు మనం. ఈరోజు మంచి రోజు, కానీ రేపు మంచి రోజు కాదు, ఎల్లుండి మంచి, నో, ప్రతిరోజు మంచి రోజే. అదేంటండి, రోజులు మంచివి కాదు, దినములు చెడ్డవి అని బైబిల్ చెప్తుంటే మీరు రోజులు మంచివి అంటారేంటి? దినములు చెడ్డవి. బయట లోపల ప్రభుతో సంబంధం గడుపుతూ సంఘములో, సహవాసంలో, వాక్య ధ్యానంలో, ఆత్మీయంగా శిష్యత్వంలో ఎదుగుతున్న మనకు దినాలు మంచివే. కానీ లోకంలో చూస్తే, పొలిటికల్ న్యూస్ చూస్తే, న్యూస్ పేపర్లో చూస్తే అంతా బ్యాడ్ న్యూసెసే కనిపిస్తున్నాయి, దుర్వార్తలే కనిపిస్తున్నాయి. మంచి వార్తలు ఎక్కడున్నాయి? ఎవరో ఒక యవనస్తురాలైనటువంటి డాక్టర్ మీద అత్యాచారం, లేదంటే గత దినాల్లో వయనాడ్ అనేటువంటి ప్రదేశంలో కేరళలో జరిగినటువంటి ప్రకృతి వైపరీత్యం తర్వాత విజయవాడలో జరిగినటువంటి పరిస్థితి, విజయవాడలో అతివృష్టి వలన, అనావృష్టి కాదు, అతివృష్టి వలన, కుండపోత వర్షం వలన, లేకపోతే నీటి ఉధృత పెరగడం వలన ఇలాగా వరద నీటిలో ఉన్నటువంటి, ఇంచుమించు ఆ కృష్ణా నది పైన ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ లేకపోతే ఆ రైల్వే ట్రాక్ని తాకుతున్నట్టుగా నీళ్లు రావడం ఎంత ప్రమాదకరమైన రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చినటువంటి తీవ్రమైన పరిస్థితి ఇది. విజయవాడలోని ప్రజలు విలవిల్లాడిపోయారు. అది విజయవాడ కాదు విలయవాడ అని అన్నారు. ప్రభుత్వం సహాయం చేసిందా లేదా అనే వాటి గురించి మనం మాట్లాడడం లేదు. ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వం తన వంతు తాను సహాయం చేస్తుంది, సరే, దాంట్లోకి మనం మాట్లాడడం లేదు. ప్రభు ప్రజల్ని కాపాడాడు. విజయవాడ నగరంలో గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసం తరపున దైవజనులు పాస్టర్ why Shekhar Babu గారు, పాస్టర్ జి ఆనందరావు గారు, అంతేకాకుండా సిస్టర్ are Bujjamma గారు, అంతేకాకుండా పాస్టర్ కె ప్రసాద్ గారు, కొంతమంది దైవజనులు ఉన్నారు. వీరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఇంకా కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అనగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నవారు ఉన్నారు. పాస్టర్ శేఖర్ బాబు గారు కాస్త ఎత్తైన స్థలంలో కొండ మీద ఉంటారు కనుక మాచవరం అక్కడికి సేఫ్గా ఉన్నారు. మిగతా ఈ వాంబే కాలనీ ఈ ప్రాంతాలన్నీ నీ మునిగిపోయినాయి. దేవుడు ఆ ప్రమాదం నుంచి ఆ సున్నపు బట్టీల సెంటర్ దగ్గర కొండ చర్యలు విరిగిపడి వయనాడుని జ్ఞాపకం చేసినటువంటి సందర్భం అది. ఇక్కడ నలుగురు మృతి చెందారు. ప్రకృతి వైపరీత్యానికి ప్రజలు ఏ దేనివల్ల జరిగింది? అలా ప్రకృతి వైపరీత్యానికి గురైన వాళ్ళు ప్రభువులో లేరని మనం వ్యాఖ్యానించకూడదు. చాలామంది ఇదే వాళ్ళకి అలా జరిగింది అంటే ఇలా జరిగింది. నో, ప్రభు కొన్ని అనుమతించినంతవరకు ఎందుకు అనుమతించాడో మనకు తెలియదు. అదొక పెద్ద మర్మం, వాటిలోకి మనం వెళ్ళలేదు. కొన్నిసార్లు వీటి గుండా మనం వెళ్ళాలి. జలములో పడి వెళ్ళినప్పటికీ కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగము మునిగిపోలేదు, మునిగిపోదు. అగ్నిలో వెళ్ళాల్సి వచ్చినా కానీ, అగ్ని లాంటి వేసవి కాలములో గ్రీష్మ తాపానికి గురైనప్పటికీ కూడా మనం కాలిపోలేదు, మనము కాలిపోలేదు, మునిగిపోలేదు, నాశనమైపోలేదు. మనం నిలబడి ఉన్నాం. ఆయన వాత్సల్యతను బట్టి మనము నిర్మూలము కాకుండా ఉన్నాం. ఆయన వాత్సల్యతను బట్టి విజయవాడ ప్రజలు నిర్మూలము కాకుండా ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రకృతి వైపరీత్యం వచ్చిందని ప్రభువును దూషించి అంతా బాగున్నప్పుడు ప్రభువును స్తుతించినో అలా చేయడం లేదు మనం. ఈ అననుకూల పరిస్థితుల మధ్యలో కూడా ప్రజలు ప్రభువుని విడిచిపెట్టకుండా ప్రభువును స్తుతించేటువంటి ఆ మనోభావం ప్రజలకు కలగాలి.
కష్టం రాగానే చూసి యోబు భార్య అనేది ఇంకెందుకులేండి, అవసరం లేదు, దేవుడితో సంబంధం తెంపుకుంటే బాగుంటుంది, నాకు దేవుడు అవసరం లేదనిపిస్తుంది, దేవుడు వద్దనిపిస్తుంది, కానీ మీకు ఇంకా దేవుడు పట్టుకొని ఊగిసలాడుతున్నారు, ఊగులాడుతున్నారు, అవసరమా ఇప్పుడు, వదిలేసేయండి, ఒకసారి దూషించండి అన్నట్టుగా మాట్లాడితే యోబు తాను నిలబడినటువంటి, తాను కట్టుబడిన సిద్ధాంతానికి మాత్రం దాన్ని వదిలిపెట్టాలి. సారీ, ఎందుకు మూర్ఖురాలు మాట్లాడుతూ మాట్లాడతావు? మూర్ఖపు స్థితిలో నుంచి ఆత్మ సంబంధమైన విజ్ఞానపు స్థితిలోకి రా, ఆత్మీయ జ్ఞానం తెలుసుకో. బైబిల్ చదువుకో అని చెప్పలేని పరిస్థితి, బైబిల్ లేదు కాబట్టి. దేవుడు తనకు అనుగ్రహించినట్టు జ్ఞానం చొప్పున దీని వెనక ఏదో జరుగుతుంది. నా పది మంది బిడ్డలు చనిపోయారంటే ఏదో జరుగుతుంది, సంథింగ్ is going on. నా ఆస్తి అంతా పాడైందంటే ఏదో జరగబోతుంది. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. అలా యెహోవా ఇచ్చి యెహోవా తీసుకునే పక్షం అయితే యెహోవా తిరిగి ఇస్తాడు. That's all. యోబు గ్రంథం మొత్తం మూడు మాటలు చెప్పుకోవచ్చు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా తిరిగి రెట్టింపుగా ఇచ్చెను. అంతే, that's all. God has given, God has taken back, and God has given double fold. దేవుని స్తోత్రం. అంతేగా, దేవుడు ఇస్తాడు, తీసుకుంటాడు, మళ్ళీ ఇస్తాడు, మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ ఇవ్వచ్చు. దేవుడు మారడం లేదు, ఆయన ఇచ్చేవి మారుతున్నాయి అంతవరకే. దేవుడు మారలేదండి, దేవుడు మారడు, ఎప్పటికీ మారడు. యోబు యొక్క శోధనల తర్వాత దేవుడు మారాడా అంటే యోబు మారాడు కానీ దేవుడు మారలేదు. యోబు మారాడు అంటే యోబు బలమైన విశ్వాసిగా తయారాడు, సువర్ణములే తయారాడు. దేవుడు మారాడంటే దేవుడు ఎందుకు మారుతాడు? మారాల్సిన అవసరం లేదు దేవునికి. కానీ యోబుకు వచ్చినటువంటి ఆశీర్వాదాలు మారాయి. మారాయి అంటే రెట్టింపు ఆశీర్వాదాలు వచ్చాయి, డబుల్ బెనిఫిట్. మనము మారుతాము, మనకు వచ్చే బెనిఫిట్స్ మారుతాయి. కానీ మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనకు శ్రమలు అనుమతించే దేవుడు, మనకు శోధనలు అనుమతించే దేవుడు మాత్రం మారడు. గాడ్ is unchanging అంతే. ఎన్ని యుగాలైనా ఆయన మారేవాడు కాదు. ఆయన మాట మారదు, ఆయన మాట మారదు, ఆయన వాక్కు మారదు, ఆయన వ్యవహారం మారదు, ఆయన స్వభావం మారదు. ఆయన తన స్వభావానికి విరోధముగా ఏది చేయడు. ఆయన స్వభావం పరిశుద్ధుడు, పరిశుద్ధంగానే ఉంటాడు. ఈ పరిశుద్ధతలో ఉండి నాకు విసుగొచ్చింది, నా వల్ల కాదు, కొన్ని రోజులు నేను అపవిత్ర, నో. ఆయన తన స్వభావాన్ని ప్రజలకు పంచాలని, ఆ స్వభావంలో వారిని సహభాగస్తులుగా చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నాడు. He's unchanging God. మనం సేవించేటువంటి దేవుడు చేంజింగ్ గాడ్ కాదు.
గమనాగమనముల వల్ల ఎటువంటి ఛాయ అయినను లేనివాడు. అటువంటి దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. What a great God we have. ప్రకృతి పరిస్థితులకు, ప్రతి భౌతికమైన పరిస్థితికి అతీతమైన దేవుడు మన దేవుడు. మనం ప్రకృతి వైపరీత్యాలకు అతీతమైన వాళ్ళం కాదు. విజయవాడలోని సంఘాలు ఉండే వాళ్ళందరూ ప్రార్థన చేసి ప్రకృతి వైపరీత్యాన్ని ఆపలేకపోయారు. ఎవరు ఆపలేరు. దేవుడు అనుమతించిన దాన్ని ఎవరు అడ్డుకోలేరు. వయనాడులో ప్రార్థించే వాళ్ళు లేరా? సంఘాలు లేవా? ఉన్నాయి. కానీ వయనాడు విషాదాన్ని వాళ్ళు అడ్డుకోలేకపోయారు. విజయవాడ విలయతాండవాన్ని వారు అడ్డుకోలేకపోయారు. రేపు నెల్లూరులో ఏది జరిగినా కానీ, లేదా ఇంకో చోట ఇంకో చోట ఏది జరిగినా దీన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరు లేరు. అనుమతించబడిన దాన్ని అధిగమించడానికి ఆత్మీయ కృపను మనం పొందుకోవాలంతవరకే. కష్టాలు తొలగిపోవాలని ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. ఆ కష్టాలను ధైర్యంగా ఎదుర్కొనే కృప కావాలని అడగాలి. సాధారణంగా మనుషులకు కలుగు శోధనలు తప్ప మీకు అధికంగా రావు. మీరు సహించగలిగినంత మట్టుకే దేవుడు అనుమతిస్తాడు. అంతేకాకుండా దానిలోంచి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు కలుగజేస్తాడు. దేవుడు మంచి దేవుడు. He is good always, all the time he is good. దేవుని స్తోత్రం. నేను మంచోడిని అవుతాను కొన్ని రోజులు, కొన్ని రోజులు అబ్బే నా వల్ల కాదండి, మంచోళ్ళకి మంచోడిని, చెడ్డోళ్ళకి చెడ్డోడిని అనేది మానవుని తత్వం కావచ్చు. కానీ దేవుని యెహోవా అందరికీ ఉపకారి. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించారు, చూడడం వల్ల, ఆత్మ సంబంధంగా చూడడం వల్ల, పరికించి లేదా పరిశీలించి చూడడం వల్ల ప్రయోజనాలు ఏంటి? మహాసభ వారిని తేరి చూశాడు. అరే ఏంటిడు బోధించమంటే, మాట్లాడమంటే, తన డిఫెన్స్ చెప్పుకోమంటే మమ్మల్ని తేరి చూస్తున్నాడని వాళ్ళు ప్రశ్నించలేదు. ఒకసారి చూశాడు, ఓకే, అంతా ఒక్కసారి వాళ్ళందరూ చూశాడు. ఓ రెండు మూడు నిమిషాల లోపు వాళ్ళని చూశాడు. Okay, no problem, good congregation. ప్రభువా, ఈ ప్రజలు నాకు అప్పగించబోతున్నది నీకు వందనాలు. నాకు అప్పగించకపోయినా ఈ ప్రజలతో నువ్వు నా ద్వారా మాట్లాడబోతున్నందుకు నీకు వందనాలు. ఎంతమంది వింటున్నారో నాకు తెలియదు. నేను వాటి లెక్కలు చూసుకొని ఈ వ్యూవర్స్ని పెంచుకోవాలంటే నేనేం చేయాలని నేను ఆలోచించను. నేను వెతుకుతున్నాను అంతవరకే. తెలివి తక్కువగా ఎవడు రాతి మీద విత్తడు, తెలివి తక్కువ ఎవరు ముళ్ళపొదలో విత్తరు, తెలివి తక్కువగా త్రోవ పక్కన విత్తరు. అన్నీ మంచి నేలలో పడాలి అనే ఉద్దేశంతో, అన్నీ ముప్పదంతులుగాను అరవదంతులుగా నూరంతులుగా రావాలనే ఉద్దేశంతో చల్లుతున్నాడు. వేస్ట్ అయిపోవాలి నా విత్తనాలు కొన్ని అనే ఉద్దేశంతో ఎవరు విత్తరు. నీ ఆహారం నీళ్ళ మీద వేయము. ఐదో సంవత్సరం, నాలుగు సంవత్సరాలు ముగించుకొని రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం టీవీలో నేను వాక్యం బోధిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యం బోధిస్తున్నాను. కారణం ఏంటో తెలుసా? ఏదో డబ్బు ఉందని కాదు, డబ్బు లేదు నా దగ్గర. డబ్బు ఉండాలని నేను కోరుకోలేదు. నా దగ్గర బస్తాలు బస్తాలు డబ్బులు ఉండాలని. నా దగ్గర ఏటీఎం కార్డు కూడా లేదు.
నాకు సొంతదంటూ ఏమీ లేదు. ఏమైనా ఇచ్చుంటే దేవుడు ఇచ్చాడు, దేవుడు అనుగ్రహిస్తున్నాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుంటున్నాడు. యెహోవా ఇచ్చినప్పుడు యెహోవా ప్రజల మధ్యలో పరిచర్య కోసం ఖర్చు పెడుతున్నాం అంతవరకే. వెండి బంగారములు నా దగ్గర లేవు, గోల్డెన్ రింగ్స్ నేను వేసుకోలేదు, గోల్డెన్ వాచ్ లేదు నాకు, గోల్డ్ లేదు. గోల్డ్ కన్నా ప్రెషస్ గాడ్ నాకున్నాడు. బంగారం కన్నా వెండి కన్నా శ్రేష్టమైన యేసు నామాన్ని ప్రకటించడానికి ఆయన కృపను అనుగ్రహించడం. ఆ కృప ఉంది. We have grace. We don't have gold, but we have grace. We don't have silver, we have spiritual grace. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడేటువంటి ఆ ధైర్యం కోసం, సిద్ధపాటు కోసం అతడు సభను చూశాడని. రెండోదిగా పౌలు జీవితంలో అతడు సూటిగా చూసి, లేకపోతే తేరి చూసిన సందర్భం, లేకపోతే మూడు రోజులు ఉపవాసంలో ఉంటున్నటువంటి సమయంలో, యూదా వాని ఇంట్లో ఉన్నప్పుడు, దమస్కులో ఉన్నప్పుడు దర్శనంలో అననీయాను చూశాడు. అననీయ అనే వ్యక్తిని అంతకుముందు చూశాడు లేదో మనకు తెలియదు, కానీ అననీయాను చూసినప్పుడు అతని పేరు అననీయ అని కూడా తెలియదు, తెలిసి ఉండకపోవచ్చు. కానీ తనకొక హోప్ కలిగింది. ఆ మూడు రోజుల అంధత్వంలో ఒక చిరుదివ్వ వెలిగింది దర్శన రూపంలో. నీ ఆత్మీయ అంధకార స్థితిగతుల మధ్యలో దేవుని వాక్యం మెరుపై మెరుస్తుంది, దేవుని వాక్యం వెలుగై ప్రసరిస్తుంది. ఒక మెరుపులాగా, ఒక ఫ్లాష్ లాగా దేవుని వాక్యం కష్ట సమయంలో, క్లిష్ట సమయంలో, క్రిటికల్ అండ్ క్రూషియల్ పొజిషన్స్లో దేవుని వాక్యం నీకు ప్రత్యక్షం. దేవుని వాక్యం వస్తుంది, రేమా వస్తుంది, లోగోస్ వస్తుంది. లోగోస్లోంచి రేమా వస్తుంది. బండలోంచి రాయి వచ్చినట్టుగా లోగోస్లోంచి రేమా వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది గారడి సీమోను లాంటి వాడు. గారడి సీమోను పదమూడో అధ్యాయంలో మరో సీమోను, గారడి సీమోను, సీమోను ఆత్మ కలిగినటువంటి ఒకడు. ఈ గారడి వాళ్ళు మనల్ని వెంటాడుతూనే ఉంటారు. ఈ ఆత్మీయ ప్రపంచంలో కూడా గారడి వాళ్ళు చాలామంది ఉన్నారు. డిజిటల్ చర్చిల పేరుతో వచ్చేటువంటి గారడి వాళ్ళు, గుంటనక్కల గురించి నేను నిన్నటి ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. జాగ్రత్త. Beware of this false preachers, beware of this magicians, beware of this sorcerers. జాగ్రత్త. దోచుకోవడానికి, కబళించుకోవడానికి, భారతదేశపు సరిహద్దులో ప్రవేశించి భారత భూభాగాన్ని కబళించడానికి వచ్చినటువంటి శత్రు సైన్యములాగా ఇక్కడ దైవజనులు కొంతమంది ఉన్నారు, నిలబడి ఉన్నారు. ఇక్కడ కొన్ని దీపస్తంభాలు ఉన్నాయి, కానీ అన్యాయంగా జ్వరబడుతున్నటువంటి కొన్ని డిజిటల్ చర్చెస్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కుడి ఎడమ ఎరుగని ప్రజలుగా యోనా గ్రంథం ఒకటో అధ్యాయం, రెండో అధ్యాయం, మూడో అధ్యాయంలో ఉన్నారు. ఎప్పుడైతే మూడో అధ్యాయంలో సువార్త ప్రకటించబడిందో, మూడో అధ్యాయంలో దైవికమైన సందేశం తెలిసిందో, ఒక ప్రవచనం వచ్చిందో, వాళ్ళ దేశానికి ప్రవచనం ఎప్పుడు రాలేదు, ఒక ప్రవక్త ఎప్పుడు రాలేదు. యెహోవా నిజ దేవుని యొక్క ప్రవక్త పంపబడి ఒక నిజమైన సందేశము కొద్ది రోజుల్లోగా దుర్గతి వస్తుంది అనేటువంటి ఒక మెసేజ్ వచ్చేసరికి ప్రజలందరూ పశ్చాత్తాపడ్డారు. ప్రజలందరూ పశ్చాత్తాపడినప్పుడు, అనగా వాళ్ళకు ఒక రియలైజేషన్ సందేశం ద్వారా కలిగినప్పుడు, వారి ఆత్మీయ కనులు తెరవబడినప్పుడు కుడి ఎడమ ఎరిగిన వారిగా మారారు. వాక్యం తెలిస్తేనే స్వచ్ఛమైన వాక్యం అని చెప్పుకుంటూ సంఘాలను కబళించేటువంటి విధానంలోంచి నేటి గారడీ సీమోనులు బయటికి రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్య జ్ఞానము లేని పక్షంలో మనం మోసగించబడతాం. బిబ్లికల్ ఇల్లిటరసీ వలన మన ప్రమాదం. వాక్యానుసారమైన నిరక్షర నిరక్షరాస్యత అనేది ప్రమాదకరం. దానివల్ల దుర్బోధంలోకి వెళ్ళిపోతాం. దానివల్ల ఫాల్స్ ప్రాస్పరిటీ గాస్పల్స్లోకి వెళ్తాం. ప్రాస్పరిటీ అనేదాన్ని నేను నమ్మను. అలాగని దాని అర్థం నేను పావర్టీని నమ్ముతానని కాదు. ప్రాస్పరిటీ ఉంటుంది, పావర్టీ ఉంటుంది, రెండు మన జీవితంలో ఉంటాయి. సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, దీన స్థితిలో ఉండనెరుగుదును. ప్రాస్పరిటీని చెప్పేటువంటి అనేక మంది బోధకులు ఉన్నారు. పావర్టీని బోధించేటువంటి కొంతమంది బోధకులు ఉన్నారు. కానీ ప్రాస్పరిటీని పావర్టీని బోధించే వాళ్ళు కూడా ఉన్నారు. నేను దీనికి ఒక కొత్త పదం పెట్టాను, ప్రాస్పోవర్టీ. ప్రాస్పరిటీ కాదు, పావర్టీ కాదు, ఈ రెండింటిని కలిపి ప్రాస్పోవర్టీ అనగా కొన్నిసార్లు మనం రిచ్ అయిపోవచ్చు. యోబు కొన్ని కొన్ని దినాలు, కొన్ని సంవత్సరాలు సంపన్నుడిగా జీవించాడు. కొంతకాలము దరిద్రుడుగా మారాడు. దేవుడు మరలా రెట్టింపైనటువంటి శ్రీమంతుడుగా, ఇంతకుముందు ఉన్న దానికన్నా అధికంగా కలిగిన వాడిగా దేవుడు ఆయన్ని మార్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి జాగ్రత్త దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా ప్రేమపూర్వకంగా హెచ్చరించడానికి నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నదంటే కార్యక్రమంలో ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చి బైబిల్ నాలెడ్జ్ ఇచ్చేసేయడం కాదు, కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కాదు నా ఉద్దేశం, ఇన్సైట్ ఇవ్వడమే నా ఉద్దేశం. స్పిరిచువల్ ఇన్సైట్ ఇచ్చి మీలో కొంతమందిని రివైవ్ చేయాలి, మీలో కొంతమందిని రేపాలి, మీలో కొంతమందిని ఉజ్జీవపరచాలి. ఇది నా యొక్క ఉద్దేశం. దేవుడు అలా చేస్తాడని భావిస్తున్నాను. ఆమేన్. దేవుని స్తోత్రం. నాలుగో విషయం, లోపల ఉన్నది తెలుసుకోవడానికి, ఆంతర్యములో దాగి ఉన్నది.
వ్యక్తము చేయకుండా ఉన్నదాన్ని మనం గ్రహించున్నట్లుగా మనం తేరి చూస్తే, ఆత్మలో చూడగలిగితే, when we when he look into him, అతనిలోకి చూసినప్పుడు, అరే రే మన శత్రువు ఎక్కడో ఉన్నాడు అనుకున్నాం, శత్రువు మన దగ్గర ఉన్నాడు. మన శత్రువు కొన్నిసార్లు మనం ఎవరికి సువార్త ప్రకటిస్తామో వాళ్ళ పక్కన వచ్చి నిలబడతాడు. ఆయన వాళ్ళు ఏదో చెప్తారు, అవన్నీ వినొద్దండి, అది కరెక్ట్ కాదండి. పౌలు ఏదో చెప్తాడండి, అతను యూదుడు కాదండి, యూదులోంచి బయటకు వచ్చినాడు, కొత్త మతాన్ని వెతుక్కున్నవాడు, లేదా మతం మారినవాడు, లేదా ఇలా చెప్పి ఏదేమైనప్పటికీ గారడి సీమోను గెలవలేదు. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో గారడి సీమోను ఓడిపోయాడు. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయంలో ఉన్నటువంటి మరో గారడి సీమోను ఎలిమస్ కూడా ఓడిపోయాడు. లోపల ఉన్నది తెలుసుకోవాలి. అతన్ని తేరి చూచి అతనిలో విశ్వాసం ఉందని గ్రహించి, అతనికి విశ్వాస అతనిలో విశ్వాసం వచ్చిందని, ఇంతకుముందు లేని విశ్వాసం పౌలు బోధించిన తర్వాత విశ్వాసం వచ్చింది. ఇంతకుముందు విశ్వాసం లేకపోవచ్చు, యేసును బోధించినప్పుడు, దేవుని సేవకులు బోధించినప్పుడు మనలో విశ్వాసం పిలుపుకు ఉండొచ్చు, లేకపోతే భర్త అయి ఉండొచ్చు, పుట్టి ఉండొచ్చు, పురుడు పోసుకొని ఉండొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆత్మ సంబంధంగా చూసేవారుగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయాలని నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రండి, మన సమయం కొద్దిగా ఉంది కనుక అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు, Acts, book of Acts twenty third chapter verse three and four. స్తోత్రం.
పౌలు అతన్ని చూచి, సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధముగా నన్ను కొట్టును ఆజ్ఞాపించున్నావా నేను.
చాలండి, స్తోత్రం. మూడు నాలుగు కలిసి ఉన్నాయి తెలుగు బైబిల్లో, ఇంగ్లీష్లో వేరుగా ఉన్నాయి. మూడో వచనం చదువుతున్నాను. Paul responded, God is going to strike you, you corrupt pretender, for you sit there judging me according to the law, yet you broke the law when you order me to be struck. నాలుగో వచనం, though standing near Paul said to him, do you dare insult the high priest of God? మన పాయింట్ కావాల్సిన పాయింట్ మూడో వచనంలో అనగా స్టార్టింగ్లోనే ఉంది. మనం మొత్తం చదవడం లేదు, ఎందుకంటే పౌలు అతన్ని చూచి సున్నము కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును, నువ్వు ధర్మశాస్త్రము చొప్పున నన్ను విమర్శింప కూర్చుండి ధర్మశాస్త్రముకు విరోధంగా నన్ను కొట్టను ఆజ్ఞాపించుచున్నావా అనెను. అంతవరకు చాలు. దాన్ని మూలవాక్యంగా తీసుకుందాం. దాంట్లో కూడా మొదటి భాగాన్నే మనం మూలవాక్యంగా, దేవుడు నిన్ను కొడతాడనో, కొట్టే దేవుడు, స్ట్రైక్ చేసే దేవుడు, striking God, striker God, striker non strikers అని ఉంటారు. క్రికెట్లో బ్యాటింగ్ చేసేవాళ్ళు స్ట్రైకింగ్ చేసేవాళ్ళు అంటారు. అవతల వైపు ఉండేటువంటి వాళ్ళని నాన్ స్ట్రైకింగ్ ఎండ్ అంటారు. God is a striking God. We are in the non striking end.
దేవుడు కొట్టే దేవుడు. అక్కడ రాయబడిన మాట స్తోత్రం. పౌలు అతన్ని చూచి ఇతని నోటి మీద కొట్టండి అన్నప్పుడు, అది ఆ మాట్లాడుతున్నటువంటి ఆ పౌలు అనబడిన సౌలు నోటి మీద కొట్టండి అని ప్రధాన యాజకుడైన అననీయ అన్నప్పుడు, ఓ సున్నము కొట్టిన గోడ, ఓ సోదరా, ఇతను ప్రధాన యాజకుడని తెలియదు, లేదా ప్రధాన యాజకుడా నిన్ను దేవుడు కొడతాడులే అని అని ఉండేవాడేమో. ఇక్కడ రాయబడిన మాట చూడండి, సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొట్టును. దేవుడు ప్రధాన యాజకుడిని కొడతాడట, దేవుడు యాజకుల్ని కొడతాడట, దేవుడు మత పెద్దల్ని కొడతాడట. కొట్టే దేవుడు. అదేంటది కొట్టే దేవుడు ఏంటి? దేవుడు కొట్టడం అంటే ఏంటి? దేవుడు కొడతాడా? దేవుడు ఆత్మస్వరూపి కదా, ఆత్మస్వరూపి ఎలా కొట్టగలడు? కొట్టడం అంటే అక్షరార్థంగా కొట్టడం గురించి కాదు, శిక్షించడం, గాయపరచడం, లేకపోతే శిక్షను అనుమతించడం, కొట్టబడడానికి అనుమతించడం, అది దేవుడు కొట్టడం అంటే. దేవుని స్తోత్రం. కొట్టే దేవుడు ఎప్పుడు కొడతాడు? దేవుడు ఎప్పుడు? When God would punish us. దేవుడు మనల్ని ఎప్పుడు శిక్షిస్తాడు? శిక్షిస్తాడా? శిక్షిస్తాడు. తాను ప్రేమించిన వారిని శిక్షించేటువంటి దేవుడు. స్తోత్రం. శిక్షించకుండా ప్రేమించలేము. ప్రేమలో శిక్ష ఉంది. గాయములు చేయు దెబ్బలు అంతరంగములోనికి చొచ్చి ఆ చెడుతనాన్ని బయటికి నెట్టేస్తాయి. ప్రేమ లేని చోట, ప్రేమ నటనగా మారిన చోట ముద్దులు కనిపిస్తాయి. గాయములు చేయు దెబ్బలు అంటే ముద్దులు చేసే దెబ్బలు కాదు, గుద్దులు చేసే దెబ్బలు ఆంతర్యములోకి, అంతరంగములోకి, అనగా దేవుడు చే అనుమతించేటువంటి గాయాలు, దేవుడు అనుమతించేటువంటి గుద్దులు, ఆ స్ట్రైకింగ్స్, ఆ కొట్టడం, అది మానవునికి మంచిదే. అది తైలాభిషేకముతో సమానము, అది అనాయింటింగ్తో సమానము, అది మంచిదే. దేవుడు మనల్ని కొట్టునుగాక. దేవుడు మనల్ని కొడతాడు. కరవు పట్టుకునే దేవుడు, కౌగులించుకునే దేవుడు, అదే సమయంలో కొట్టే దేవుడు కూడా, కనికరము చూపే దేవుడు కూడా. కోపించినా కరుణ చూపేది నీవే అని భక్తుడు పాడాడు. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఎందుకు కొడతాడు, ఎప్పుడు కొడతాడు? ఒకటి, అపోస్తల కార్యముల ఇరవై మూడో అధ్యాయం మూడు నాలుగు మనం మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. అక్కడ రాయబడిన మాట, ధర్మశాస్త్రమునకు విరోధముగా బోధిస్తున్నాం అంటే దాని అర్థం ఏం బోధిస్తున్నాడు, ఏ ప్రవర్తిస్తున్నాడు అంటే ఇక్కడ రాయబడిన మాట ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో రాయబడింది, శిక్ష విధింపకే రోమీయుడైన మనుషుణ్ణి కొరడాలతో కొట్టుటకు మీకు అధికారం ఉన్నదా? అరే, ఎటువంటి జడ్జిమెంట్ లేకుండానే కొట్టమని చెప్తున్నావు, తిట్టమని చెప్తున్నావు.
నువ్వు నన్ను ఎందుకు కొట్టుచున్నావు అని యేసు ప్రభు అడిగాడు. నేను ఏం కాని మాట పలికాను, ఏంటయ్యా ఇది అని ప్రశ్నించాడు. గాడిద బిలామును ప్రశ్నించింది, హలో సార్ ప్రవక్త గారు, నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వు ముమ్మారు కొట్టితివి, నన్ను కొట్టాల్సినంత అవసరమే ఉందండి, నేను ఎందుకు ఆగిపోయానో నీకు అర్థం కాలేదు. నువ్వు ఆత్మీయ అంధుడువై నువ్వు ఆగకుండా ముందుకు సాగాలని ప్రయత్నం చేశావు. నా కన్నులు తెరవబడి నాకు నోరు అనుగ్రహించబడి నేను దేవదూతను గుర్తించి ఆగిపోయాను. యెహోవా దూతను నేను చూశాను, ప్రవక్తవై నువ్వు చూడలేకపోయావు. గాడిద చూసింది అంటే గాడిదకు మనోనేత్రాలు ఉన్నాయని ఆత్మీయ నేత్రాలు ఉన్నాయని కాదు, గాడిద చూడడానికి దేవుడు అవకాశం వాక్కునిచ్చాడు. గాడిద దూతను గగనము నుంచి దిగి వచ్చినటువంటి దేవుని దూతను గుర్తించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ధర్మశాస్త్రానికి విరోధముగా ప్రవర్తించినప్పుడు దేవుడు కొడతాడు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, ఇరవై మూడో అధ్యాయం ఐదో వచనం.
అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని
అందుకు పౌలు, ఓ పెద్దలారా, మహాసభ వారులారా, మీకు అందరికీ వందనాలండి. ఈయన ప్రధాన యాజకుడు, ఇంతకుముందు వేరే ప్రధాన యాజకుడు, ఇప్పుడు ఉన్నారు అన్న అన్న కయప అనేవాళ్ళు ఉన్నారు కదా, ఈడెవరు కొత్తోడు, ఈ కొత్త ప్రధాన యాజకుడు అననీయాస్ అనేటువంటి ప్రధాన యాజకుడు, ఓకే సారీ అండి అని అన్నాడు.
నాకు తెలియదు, నీ ప్రజల
నీ ప్రజల అధికారిని,
నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను.
సార్ నాకు వాక్యం తెలుసండి, వాక్యానుసారంగా నేను మాట్లాడితే నేను నిందించకూడదు, నాకు తెలియదు కాబట్టి అలా తెలియక అవిశ్వాసం వలన చేశాను కాబట్టి కనికరించబడ్డాను, కానీ నేను తెలియక మాట్లాడాను, I'm sorry అని తను పశ్చాత్త రియలైజ్ అవుతున్నాడు, కన్ఫెస్ అవుతున్నాడు. దేవుని స్తోత్రం. రెండో విషయం, దేవుడు నియమించిన వారిని దూషించినప్పుడు లేకపోతే నిందించినప్పుడు దేవుడు కొడతాడు. దేవుడు నిన్ను కొట్టునుగాక. ఖచ్చితంగా కొట్టాల్సిందే అని దేవుడు దేవునికి చేస్తున్న ప్రార్థన కాదు అది. కొట్టే అవకాశం ఉంది అనే ఒక హెచ్చరికగా మనం భావించాలి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం.
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును
విచారించుడి. ఈ వాక్య ప్రకారము
ఈ వాక్య ప్రకారము ఎవరైనా సరే బోధించని యెడల, యాజకులైనా శాస్త్రులైనా లేవీలైనా బోధించకపోతే వారికి అరుణోదయము కలగదు, అనగా ఉదయము కలగదు.
వారు బోధించని ఎడల వారికి అరుణోదయం కలుగదు.
అంటే దాని అర్థం మరొక రోజు ఉండదు, మరొక రోజు ఎక్స్టెండ్ కాదు. అంటే ఆ రోజు రాత్రికే the last రోజు, వాళ్ళు ఆ రోజే చస్తారు, చచ్చే అవకాశం ఉంది. అనగా అక్షరార్థంగా చచ్చిపోతారని కాదు, ఆత్మీయమైన మరణానికి గురయ్యే అవకాశం ఉంది అని చెప్పడం అక్కడ మాటల యొక్క ఉద్దేశం. ఈ వాక్య ప్రకారము బోధించని వానికి అరుణోదయం లేదు, అర్ధరాత్రే లాస్ట్. అర్ధరాత్రి తర్వాత వచ్చేటువంటి అరుణోదయాన్ని లేదా ఉషోదయాన్ని లేదా సూర్యోదయాన్ని వాళ్ళు చూడలేరు, అనుభవించలేరు. కారణం ఏంటంటే వాళ్ళకి దేవుడు ఎక్స్పైరీ డేట్ పెట్టాడు, డెడ్ లైన్ పెట్టాడు, అంతే చాలు. మీరు అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా ధర్మశాస్త్ర ప్రమాణ వాక్యాలకు విరుద్ధంగా మాట్లాడారు కాబట్టి మీకు no more chance, no more one day, no more extra day అని దేవుడు నియమించినట్టు తీర్పు అది.
దేవుని వాక్యం సరిగా బోధించకపోతే, సత్యవాక్యమును సరిగా విభజించకపోతే దేవుడు కొడతాడు. నాలుగో విషయం అపోస్తల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం.
నేల మీద పడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించున్నావు?
ఎస్, సౌలా సౌలా
మునికోలకు ఎదురు తన్నుట
ముని కోలలకు ఎదురు తన్నుట, ముని కోలకు కాదు, ముని కోలలకు ఎదురు తన్నుట నీకు కష్టము.
నీ
It's hard to kick against the goads. నువ్వు గాయపడతావు, జాగ్రత్త. నిన్ను నువ్వు గాయపరుచుకుంటావు, జాగ్రత్త. ఎప్పుడు? ముని కోలలకు ఎదురు తన్నినప్పుడు, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు, దేవుని ప్రజలకు దేవుడు ఏర్పాటు చేసుకున్న జనులకు వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు మనము కొట్టబడతాం, దేవుని చేత శిక్షించబడతాం. కాబట్టి దేవుని చేతిలో పట్ట భయంకరం. కొట్టే దేవుడు ఉన్నాడు కనుక మనం మా అగ్ని వంటి దేవుడు, దహించు అగ్ని అంటే దేవుడు, ఆ దేవుని పరిచర్య చేస్తున్నాం, ఆ దేవునితో సాంగత్యం చేస్తున్నాం, ఆ దేవునితో సహవాసం ఉన్నాం కనుక దేవునితో కలిసి జీవించేటువంటి జీవితాన్ని జాగ్రత్తగా కొనసాగిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.